హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి పన్నీర్ కర్రీ. ఈ పన్నీర్ కర్రీ చాలా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మన బయట కొన్ని తెచ్చుకున్న పన్నీర్ కాదండి ఇది. నేను ఇంట్లో నా చేతులతో స్వయంగా పన్నీర్ని తయారు చేసుకుని కర్రీ అయితే ఇలా చేసుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది గ్రేవీతో. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. అలాగే మసాలాలు కూడా తక్కువ వేసి ఇలా తయారు చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు రోజుల్లో మసాలాలు పడతలేదు కదా, అలాంటప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. మరి నేను దీనికి ఏ విధంగా తయారు చేసుకున్నాను అనేది అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. నేను ముందుగా అయితే పన్నీర్ని ఫ్రిడ్జ్లోంచి తీసుకుని ఇలా ముక్కల కింద చూడండి, నేను నైటు ఈ పన్నీర్ని అనేది తయారు చేసుకోవడం జరిగిందండి పాలతోటి. అప్పుడు ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను. ఇంకా అలాగే నైట్ అయిపోయిందని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి పడుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే కర్రీ వండుదామని ఇలా అయితే తీసుకున్నానండి. నాకు సరిపడా కొన్ని ముక్కలను అయితే తీసుకున్నాను. హాఫ్ ముక్కలు తీసుకుని హాఫ్ ముక్కలు మళ్ళీ ఫ్రిడ్జ్లో ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేస్తున్నాను. అది ఎప్పుడంటే అప్పుడు వండుకోవచ్చు కదా. ఇప్పుడు తీసుకున్న ముక్కలను కొంచెం చిన్నగా కట్ చేసుకుని ఇలా అయితే చూడండి, ఈ గిన్నెలోకి నేను ఒక స్పూన్ కారం, ఒక స్పూను సాల్టు, అలాగే చిటికెడు పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా వేసుకున్నానండి. అలాగే రెండు టమాటాలు, నాలుగు ఆనియన్స్, రెండు రొబ్బల కరివేపాకు, రెండు పచ్చిమిర్చి ఇలా తీసుకున్నాను చూడండి. ప్లస్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలాలోకి ఈ పన్నీర్ ముక్కల్ని కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అలాగే టమాటాని ఆనియన్స్ని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇంకా పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని దీనికి కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ముందుగానే మనం మసాలా కలిపి పెట్టుకున్నాం కదా. అంటే మసాలా అంటే ఉప్పు, కారం, సాల్టు, ఇంకా ఒక స్పూన్ ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా. ఈ గరం మసాలా కూడా మీకు తెలుసు కదండి, మన వీడియోలో వాడుతూ ఉంటాను. నేను ఇంట్లో చేసుకున్నాను గరం మసాలానే. ఇంకా వీడియో పెడదామని వీడియో అయితే గరం మసాలా తీసినానండి. గరం మసాలా తయారు చేసేటప్పుడు అది డిలీట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ వీడియో చేయాలంటే చాలా మసాలా అయితే ఉంది. ఇంకా నాకు ఇంకా మసాలా అయిపోయే వరకు చేయడం అయితే జరగదండి, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా. అందుకని చెప్పేసి ఇప్పుడు ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు మనం కర్రీ వండుకుంటున్నాం కదండి. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని ఇలా వేపించేసుకున్నాం కదా, మనము ఏవైతే ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి వేసి బాగా పట్టించి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ ముక్కల్ని కొద్దిగానే ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే ఇలా వేసినప్పుడు ఇడిపోతూ ఉందన్నమాట నాకైతేనే ఇంకా పన్నీర్ ముక్కలు. అందుకని తీ ఆ ముక్కలను తీసేసి పక్కకి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. తీసుకుని ఇప్పుడు దీంట్లో ఈ ఆయిల్లోకే పచ్చిమిర్చిని అలాగే కరివేపాకుని, ఒక స్పూన్ జీలకర్రని వేసి వేపించుకుని, అలాగే మనం ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి బాగా వేగిన తర్వాత మనం టమాటా అలాగే ఆనియన్స్ ఇంకా పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదండి, మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకున్నాను. చూడండి, ఆనియన్స్ టమాటా పేస్ట్ని వేసుకుని ఇలా బాగా వేపించుకోవాలి. పచ్చివాసన అంతా పోయేటంత వరకు బాగా వేపించుకోవాలి. ఇంకా మరి నేనైతే పాలతోటి పన్నీర్ ఎలా తయారు చేసుకున్నాను అనేది మరొక వీడియో చేసి పెడతానండి. మరి మీకు ఆసక్తి ఉంటే చూసేయండి పన్నీర్ని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది. అయితే ఇప్పుడు టమాటా ఆనియన్స్ పేస్ట్ కూడా బాగా ఏగిపోయింది. ఇంకా ఏగిపోయిన సూచనగా ఆయిల్ అయితే పైకి వస్తుందండి. అప్పుడు మనము ఇలా కొద్దిగా వాటర్ వేసి, చూడండి సరిపడా వాటర్ వేసి ఈ మసాలాని ఉడికించుకోవాలి. ఇలా చూడండి, చాలకపోతే ఈ కాస్త వాటర్ వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ ఇదంతా దగ్గరికి అయిన తర్వాత మనము దీంట్లోకి ఒక అరకప్పు పెరుగు వేసుకోవచ్చండి. ఇంకా పెరుగు అనేది ఎక్కువ వేసుకునే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చండి. అలాగే గరం మసాలాలు ఇంకా వేసుకునే వాళ్ళు మీకు గరం మసాలా పడుతుంది అంటే, ఇంకా పడని వాళ్ళైతే ఇలా చేసుకోండి. ఇంకా గరం మసాలా పడే వాళ్ళైతే కాస్త గరం మసాలాను కూడా మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు నేనైతే ఇంకా కొంచెము ఇది గ్రేవీ అనేది దగ్గరికి ఉడికింది కదా, ఇప్పుడైతే ఈ పన్నీర్ ముక్కలను కూడా వేసేసుకున్నానండి. దీంట్లో ఒక అరకప్పు పెరుగుని ఇలా కొంచెం పలసగా కలుపుకుని ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఈ గ్రేవీ అనేది చిక్కగా అయిన తర్వాత మనము మనకి ఎంత గ్రేవీతో కావాలనేది మనము దించేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈ గ్రేవీతో పాటు ఈ ముక్కలను అయితే ఉడకనిద్దామండి, పన్నీర్ ముక్కల్ని. అలాగే మనకి సాల్ట్ సరిపోతుంది అనుకుంటే తక్కువ తినే వాళ్ళైతే సరిపోతుందండి. మరి సరిపోకపోతే మరి కాస్త వేసుకోండి. నాకైతే సరిపోదు అని అనిపించింది, అందుకనే ఒక అర స్పూను సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి ఇలా ఉడకనిచ్చాను. చూడండి, గ్రేవీ అనేది దగ్గరికి అవుతుంది కదా, ఇలా మనం ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇంకా కాస్త మనకి గ్రేవీ అనేది చిక్కగా కావాలి. దగ్గరకంటే అయిన తర్వాత దింపేసుకోవచ్చండి. చూడండి, ఇలా మా ఆయిల్ కూడా ఇలా పైకి తేలుతుంది కదా, దీనికి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ పట్టింది. ఇంకా ఈ కర్రీ మనకి బయట హోటల్స్ నుంచి తెచ్చుకున్నాం అనుకోండి చాలా రేటు ఉంటుంది కదా. మన ఇంట్లో మన చేతులతో పన్నీర్ని తయారు చేసుకుని ఇలా కర్రీ వండారనుకోండి చాలా అంటే చాలా టేస్టీ అయిన పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, గ్రేవీ దగ్గరికి అయిపోతుంది కదా, మనకి ఎంత గ్రేవీతో కావాలి అనేది మీ ఆప్షన్ అండి. ఇంకా దగ్గరకంట గట్టిగా కావాలనుకుంటే ఇంకాస్త ఉంచుకోవాలి. చూడండి, ఇప్పుడు నేనైతే దింపేసుకున్నాను ఇలా గ్రేవీతోటి. చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చేయడం కూడా చాలా ఈజీ అండి, టెన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఈ కర్రీ చపాతీ, పూరి, ఇంకా బగారా రైస్ కానీ బిర్యానీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా తందూరి రోటీ ఇలా ఉంటాయి కదా, ఈ రోటీల్లో కానీ చపాతీల్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. నేనైతే ఇలా వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, ఎంతో కలర్ఫుల్గా చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది తెలపండి ఫ్రెండ్స్. అలా సబ్స్క్రైబ్.